చెప్పలేదంటనకపోయేరు తప్పదిదిగో గురుని వాక్యం, తప్పుతోవలు పట్టువారిని చప్పరించగా మింగు శక్తులు చెప్పలేదంటనకపోయేరు. నరులార గురుని చేరి మొక్కితే బతకనే చేరు. ఈ ఒక్క ముక్కే వచ్చు. సో చెప్తా ఏంటంటే, ఇది మా నాన్నగారు, మా పెద్దన్న వాళ్ళు, మా తాత వాళ్ళు పాడుతుంటే నాకు ఎక్కువ మైండ్లోకి వచ్చింది. ఇది ఒక్కటే పదం బాగా గుర్తుంది. వీరబ్రహ్మేంద్ర చరిత్రకు సంబంధించిన కథలు పాడుతుంటే నాకు ఒక బిట్ అట్లా గుర్తుంది అన్నట్టు. మా వాళ్ళు ఈ జానపద గేయాలు అవి బాగా అవపోసన పట్టినాను. మా తాత, మా పెద్దన్న, మా నాన్నగారికి, మా వాళ్ళకి బాగా వచ్చు. అంటే ఈ బిట్లో మీకు అర్థమైంది అసలు? చెప్పలేదంటే అనకపోయేరు తప్పదిదిగో గురుని వాక్యం, తప్పుతోవలు పట్టువారిని చపరించుక మింగు శక్తులు. అది అప్పట్లో. ఇప్పట్లో మంచోడి కన్నా చెడ్డోడికే, అట్లాంటి చెడు పనులు చేసేవాడికే మంచిగా నడుస్తుంది. ఏమంటారు, అంతేనా కాదా? అదే మీనింగు అట్లే ఉంది మరి. ఇప్పుడు తప్పులు చేస్తే నువ్వు చస్తావురా అని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిండు. సో అది నిజమయ్యే లోపు చేసే చద్దాంతి అనే చెప్పే రోజులు వచ్చినాయి. అట్లాగే నడుస్తున్నారు. అది కథ. ఓకే, మంచిగా ఉందా పాట? లైక్ చేయి, అయితే సబ్స్క్రైబ్ చేసుకో. Bye please.